అధికారం ఉన్నోందే నడుస్తుంది. ఎవరైతే ఒక ఎమ్మెల్యేనో ఒక మంత్రో వీళ్ళ పైరవులే మొత్తం సామాన్యులకు ఒక అన్యాయానికి గురయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో మేడ్చల్ జిల్లా కాప్రా మండలం సర్వే నెంబర్ ఆరు వందల ముప్పై తొమ్మిది నుంచి సర్వే నెంబర్ ఆరు వందల నలభై ఏడు వరకు వీళ్ళు ఇప్పుడు ఎవరైతే ఇక్కడ మన దగ్గర ఉన్నారో వీళ్ళంతా వీళ్ళ పెద్దలు, ఇప్పుడు వీళ్ళ తాతలు వీళ్ళ తండ్రులు, ఇందులో ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ ఎనభై మూడులో తమ కష్టార్జితంతో పట్టేదారుల దగ్గర వీళ్ళు అరవై ఒక్క ఎకరాల ముప్పై నాలుగు గుంటల భూమిని మేడ్చల్ జిల్లా కాప్రా ఇలా తహసీల్ పరిధిలో ఉన్నటువంటి రెవెన్యూ భూమిని కొన్నారు పట్టేదారుల దగ్గర. కానీ ఒక రాయేసి ఒక అడిగేసి మొత్తం నాదే అనే ఒక చందనంగా ఇవాళ మంచిర్యాల MLA ప్రేం సాగర్ రెండు వేల నాలుగులో నూట యాభై ప్లాట్లు ఇదే సర్వే నెంబర్లో కొన్నాడు. నూట యాభై ప్లాట్లు కొని ఈ మంచిర్యాల MLA ప్రేం సాగర్ నేడు ఈ జాగంతా నాదే అనేటటువంటి ఒక దౌర్జన్యానికి పూనుకుంటున్నాడు. తన అధికార హోదాను, ఎమ్మెల్యే హోదాను, తను ఏ పార్టీ ఉన్నా ఆ పార్టీ పంచన చేరి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మాకు తీరని అన్యాయం చేస్తున్నారు. న్యాయం మా వైపు ఉంది. మొన్న ఈ మధ్య కోర్టుకు వెళ్ళాం. కోర్టు కూడా high court, Telangana high court directions ఇచ్చింది, మీరు మీ భూమి మీకు చెందిన భూమి అని ఇచ్చింది. అయినప్పటికీ చిన్న చిన్న పేచీలు పెట్టి తన రాజకీయ అనుచరులతో అక్కడ పైన ఒక మంత్రి, ఆ మంత్రి పేరు కూడా వీళ్ళు బాధితులు చెప్తారట, ఆ మంత్రి ఎవరో, ఆ మంత్రి అండతో, ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు మంత్రి అండతో ఇవన్నీ చెలరేగిపోతున్నాడు. మా తరాలలో కష్టం చేసి మేము ఈ భూమిని కొన్నాం, మా వాళ్ళు చాలా బాధితులు మరణించారు, పరమపదించిండ్రు. ఇంకా మేము ఇవాళ వృద్ధాప్యంలో కూడా ఈ భూమి కోసం కొట్లాడుతున్నాం, కానీ ఇవాళ ఇప్పటికి కూడా మాకు జందనిస్తారని చెప్పేసి ఇవాళ మంచిర్యాల MLA ప్రేం సాగర్ భూ కబ్జాల దౌర్జన్యాలపై బాధితులు చెప్తున్నారు. చెప్పండి సార్, మీకు హైకోర్టు తాజా ఆర్డర్ కూడా ఇచ్చింది కదా, మరి ఏమని ఇచ్చింది హైకోర్టు?
హైకోర్టు మేము మొట్టమొదటిసారి ప్రజాభవన్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ప్రజాభవన్లో సుమారుగా నాలుగు వందల యాభై ఆరు మందిని అక్కడ ధర్నాలు చేసి మా సైడ్ నుంచి రిప్రజెంటేటివ్ అందరం ఇచ్చాం. ప్రతి ఒక్క ఫ్లాట్ నెంబర్ వేసి ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ సిగ్నేచర్ చేసి అక్కడికి ఇస్తే అక్కడి నుంచి జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది కాబట్టి మా కాప్రా జిహెచ్ఎంసి ఈ వంపుగూడ అనే గ్రామము వాళ్ళకి ఇక్కడ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధికి మొత్తం రిపోర్ట్ చేశారు. అక్కడ నుంచి ప్రజాభవన్ అధికారులు ఇక్కడ రిపోర్ట్ చేశారు. వీళ్ళు వన్ ఇయర్ దాన్ని సర్వే చేసి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు one year one year four months one year six months వాళ్ళు జీడీ గారికి మాతోటి అందరితోటి ఈ ల్యాండ్ మీద పూర్తి వివరాలు డిపార్ట్మెంట్ తెలుసుకొని, రెవెన్యూ వాళ్ళు తెలుసుకొని, తెలంగాణ రాష్ట్ర భూ ప్రధాన అధికారి ఎవరైతే ఉన్నారో ఆయనతోటి కూడా ఎంక్వైరీ చేయించేసేసి వీళ్ళందరూ చేసిన తర్వాతనే ఈ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఈ కాప్రా పరిధిలో ఉన్నటువంటి ఏదైతే సర్వీస్ నెంబర్ సర్వే నెంబర్లో భూమి ఉందో పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ భూమి మీద ఎటువంటి లిటిగేషన్స్ కానీ కేసులు వీళ్ళందరూ జెన్యూన్గా అని చెప్పి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారికి రాయడం జరిగింది. ఆ కాపీ మా దగ్గర కూడా ఉంది, దాన్ని కూడా మీకు షో చేస్తానికి సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ సిక్స్ జీరో త్రీ జీరో అని చెప్పేసి ఒక ఏదైతే స్టేటస్ కో తెచ్చినని చేసి గతంలో కేసు వేశారో ఆ కేసు కృష్ణానగర్ ఫ్లాట్ ఓనర్ మీద మొత్తం వేసామని చెప్పేసి అవతల వాడు ఉంటున్నాడు. కాదు, ఇది ఏడు మంది మాత్రమే ఉంది అని చెప్పేసి మేమందరం రెండు వేల ఇరవై ఐదులో లేటెస్ట్ లేటెస్ట్ ఈ మొన్న ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు నాడు మేము దాని మీద ఆర్డర్ కాపీ తీసుకుని రావడం జరిగింది.
ఎస్,
పోలీసులు మాకు కోఆపరేట్ చేస్తున్నారు.
ఏమని చెప్పారు high court order కాపీలో?
హైకోర్టు ఆర్డర్ కోర్టులో ఇది ఏడు మందికే ఉంది, ఈ వెంచర్లో ఏడు వందల పద్నాలుగు ఫ్లాట్లలో ఏడు మందికి మాత్రమే స్టేటస్ కో ఉంది, మిగిలిన వాళ్ళకి ఎటువంటి స్టేటస్ కో లేదు, ఎవరి ఫ్లాట్లో వాళ్ళు పని చేసుకోవచ్చు, మీరు ఇండివిజువల్గా ఫైట్ చేస్తున్నారు అని చెప్పేసి ఇండివిజువల్గా ఫైట్ చేసి మీ ఫ్లాట్లో మీరు చేసుకోండి పని అని చెప్పేసి మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చేసేసింది.
హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది.
High court order.
మరి ఈరోజు మీరు మీరు అందరికి కూడా గౌరవనీయ సిఐకి, రెవెన్యూ అధికారులకు అందరికి చెప్పి పిటిషన్స్ ఇచ్చి మీరు మా న్యాయం మా వైపు ఉందని వచ్చారు.
ఎస్
మరి మీ పని మీరు ప్రారంభిస్తున్నప్పుడు హైకోర్టు ఏ ఏదైతే సూచించిందో మీకు వాటి ఆధారంగా మీ పని మీరు ప్రారంభిస్తున్నారు. మరి మీకెందుకు ఎటువంటి అడ్డంకి ఇవాళ సృష్టించారు?
అదే చెప్తున్నా. ఈ పోలీసుల్ని, ఎంఆర్ఓ అధికారులని, రెవెన్యూ అధికారులని మేనేజ్ చేస్తూ ఈ సిక్స్ జీరో త్రీ జీరో ఈ Krishnanagar flat owner welfare welfare association మీద ఉంది అని చెప్పేసి డబ్బులు ఇచ్చి లంచగొండు ద్వారా మేనేజ్ చేసి చిన్న చిన్న వాటిని భూతద్దంలో చూపించి ఇవాళ వీళ్ళు మేము నూట యాభై మందిని సుమారుగా మా ఫ్లాట్లలో పనిచేసుకోవడానికి మేమందరం ఇంత వర్ష సీజన్లో కూడా మేమందరం ఇక్కడికి వచ్చి పనిచేస్తుంటే ఆపోనెంట్ వ్యక్తి అయినటువంటి ప్రేమ్ సాగర్ రావు, కోటేశ్వరరావు, ఆ ప్రేమ్ సాగర్ రావు గారు బావమరి సత్యనారాయణ గారు, ఈ చుట్టుపక్కల ఎవరినో రౌడీ షీట్లు తీసుకొచ్చేసేసి మా ఆడవాళ్ళని, మేము పనిచేస్తున్న మా సీనియర్ సిటిజన్స్ని పని చేయొద్దు అని చెప్పేసి దౌర్జన్యం చేసి ఆపడానికి ప్రయత్నం చేశారు. అయినా కానీ మేము పని ఆపలేదు. పని ఆప చేస్తారు, పోలీసు వాళ్ళని పిలిపించారు. పోలీసు వాళ్ళు కొద్ది రోజులు ఆగండి, మొత్తం మీ మీద క్లియర్ చేసేసుకుని ఆ ఏడుగురి మీదనే కాదు అందరి మీద లేదు అని చెప్పేసి చిన్న చిన్న విషయాల్ని పెద్దగా చేసేసేసి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీనికి మొత్తానికి కారణం ధనబలము, ఈ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, రాజకీయ బలము.
రాజకీయ
ఎవరైతే వాళ్ళకి వెనక సైడ్ మంత్రులు ఉండేసేసి అతను మేనేజ్ చేస్తున్నాడో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. ఇక అయితే
అంటే ఇది సహజంగా ఏంటంటే ఇప్పుడున్నటువంటి దౌర్జన్యపు ఎవరైతే పొలిటీషియన్ ఉంటాడో, అధికారంలో హోదాలో ఉన్నాడో ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్, సహజంగా పోలీసులు కూడా ఒక సిఐ స్థాయి అధికారులు, ఏసీపీ స్థాయి అధికారులు కూడా భయపడేటటువంటి పరిస్థితి. వారి వారికి ఒక మంత్రి అండ కూడా ఉన్నారని చెప్పారు ప్రేమ్ సాగర్కి.
ఎస్ ఉందండి, ఉంది.
మరి వాళ్ళ సూచనల మేరకు వీళ్ళు నిమిత్త మాత్రులే కదా, వీళ్ళు నిస్సహాయులే కదా, ఇవాళ వాళ్ళు ఏం చేయలేని స్థితే కదా, వాళ్ళ మాటనే వీళ్ళు అమలు చేసేటటువంటి పరిస్థితి ఉంది కనుక మరి దీనిపై ఏంటి మరి?
వాళ్ళ మాట మీద మేము వినాల్సిన అవసరం లేదు సార్. వాళ్ళ మాట ప్రేమ్ సాగర్ వింటాడు, మేము ఎందుకంటాము? మా ఫ్లాట్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కళ్ళకి జెన్యున్గా స్టేటస్ కో లేదు అని చెప్పేసి కాపీలు ఉన్నాయి. మేము జిహెచ్ఎంసీ నుంచి పర్మిషన్ కాపీ తెచ్చుకున్నాము, కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి పర్మిషన్ తెచ్చుకున్నాము, ఎల్ఆర్ఎస్ కట్టాము, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాము. కొంతమందికి పర్మనెంట్ ఇంజక్షన్ ఆర్డర్ కూడా ఉన్నాయి, అవన్నీ చూపిస్తున్నాం మేము.
అంటే అంతే అంతిమంగా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఏదైతే ప్రేమ్ సాగర్ ఎమ్మెల్యేగా ఉన్నాడో ఇక మొత్తం అధికారం తన చేతుల్లో ఉందని చెప్పేసి ఆ ఆ రాజకీయ అండదండలతో అధికారం అహంతో ఇవాళ ఈ సామాన్యులపై ఇలా రకరకాల నౌకరీలు చేస్తూ రకరకాల కంపెనీలలో నౌకరీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎన్ఎఫ్సిలో నౌకరీలు చేసిన వాళ్ళు ఉన్నారు, ఈసీఎల్లో నౌకరీలు చేసిన వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్ మాజీ సైనికులు ఉన్నారు.
అయినా కానీ వేరే చేస్తున్నాడు దౌర్జన్యంగా వాళ్ళు.
ఇట్లా రకరకాలుగా తమ కష్టార్జితంతో ఈ భూమిని కొంటే తాతలు కొన్న భూమిలో మనమల్లి భూమి కోసం కొట్లాడేటటువంటి దౌర్భాగ్య పరిస్థితి. అంటే రాజకీయము ఎవరి చేతిలో అయితే అధికారం ఉంటుందో ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకు పూనుకుంటారు. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ హైకోర్టు తాజా తీర్పులు ఇస్తున్నప్పటికీ ఏదో చిన్న చిన్న పేషీలు పేచీలు పెట్టి వాటికి ఇవాళ అడ్డంకులు సృష్టిస్తూ పోలీసులపై కూడా ఇవాళ ఒత్తిడి తీసుకొస్తే పోలీసులు ఏం చేయగలుగుతారు? పోలీసు అధికారులు కూడా ఒక నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. మరి భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు మీరు?
భవిష్యత్తులో మేము ఇంకొక నాలుగైదు రోజులు చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మా ఫ్లాట్లలో పని ఆపే పరిస్థితి లేదండి. మేము ఈ ఈ విషయాన్ని మా జవహర్ నగర్ సిఏ గారికి కూడా క్లియర్గా చెప్పాము. ఒక నాలుగు రోజులు ఆగమని చెప్పారు. ఈరోజు నాలుగు రోజులు కాదు, రేపు ఒక్కరోజు తర్వాత ఎల్లుండి రోజులను మేము పని చేస్తూనే ఉంటాం, వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఐదు వందల నలభై ఏడు మంది ఏదైతే ఉన్నారో వీళ్ళందరూ ఫ్లాట్స్ ఇల్లు కట్టుకునేంత వరకు మేమైతే పని ఆపే ప్రసక్తి లేదని చెప్పాము. దయచేసి చిన్న చిన్న కొర్రీలు చూపించి మాలాంటి చిన్న చిన్న మధ్యతరగతి వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని ఈరోజు ఇప్పుడు సీఏ గారు కూడా రిక్వెస్ట్ చేసాం. మేమందరం కూడా అందరం సమిష్టిగా అందరూ చెప్పాం, సార్ వాళ్ళ అవతల వ్యక్తిని పెద్దవాడు అని చెప్పేసి మాలాంటి మధ్యతరగతులను ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి రెండు మూడు రోజుల తర్వాత అయినా సరే మా పని ముందు రోడ్లు క్లీన్ చేసుకుంటాం, తర్వాత ఫ్లాట్ల వైజ్ రోడ్డు క్లీన్ చేసుకుంటాం అని చెప్పేసి ఇంత కూడా క్లియర్గా మా సైదయ్య గారు జవహర్ నగర్ సీఏ గారు ఏవైతే ఉన్నారో ఎస్హెచ్ఓ గారికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్, ఆయన కూడా మాకు జెన్యున్గా పర్ఫెక్ట్గా ఎటువంటి ఆటంకాలు కలిగించొద్దు, లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది చేయొద్దు అని చెప్పాడు. మేము పోలీసులను గౌరవించాలి కాబట్టి గౌరవిస్తూ వస్తున్నాం. ఎందుకంటే because reason of the మా దాంట్లో ఎక్స్ సర్వీస్ మీద ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, మా ప్రెసిడెంట్ వెంకటేశ్వర గారు సీనియర్ సిటిజన్స్, అందరూ కూడా ఆడవాళ్ళు వచ్చారు. ముఖ్యంగా ఈ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఆడవాళ్ళు వీళ్ళందరూ వచ్చి గౌరవించాలి, మనం కూడా గవర్నమెంట్ని చట్టాన్ని గౌరవించుకుని పోదాము అని చెప్పేసి ఒక చిన్న మా అందరికీ ఉన్నటువంటి గుడ్ will మీద, డిపార్ట్మెంట్ గుడ్ will మీద మేము పోతున్నాం. నాలుగైదు రోజుల తర్వాత అయినా సరే ఈ ఇక్కడ ఎవరి ఫ్లాట్లో వాళ్ళు రేకుల రూమ్లు వేసుకుంటాము, ఎవరు అడ్డం వస్తారో అడ్డం రాకుండా చేయాల్సిన బాధ్యత నేను చూస్తానని చెప్పేసి మా సీఏ కూడా హామీ ఇచ్చారు ఈరోజు.
శ్రీ నటరాజన్ గారు, ఇవాళ చూడండి మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ భూ కబ్జాల యొక్క బాధితులు ఇగో ఇక్కడ మొత్తం కూడిండ్రు. వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ మార్గదర్శకత్వంలో ఖచ్చితంగా అందరికీ న్యాయం చేస్తాం, ఇన్సాఫ్ చేస్తామని చెప్పేసి ఒక భాష చేసింది. కానీ ఒకవైపు ఎమ్మెల్యేల యొక్క భూభాగోతాలు, దౌర్జన్యాలు, అధికార దుర్వినియోగంతో కాంగ్రెస్ పార్టీ మీ మచ్చపడుతూ ప్రజలకు దూరం అవుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు బాధితులు అంటున్నారు, మేం మీనాక్షి నటరాజన్ గారికి కూడా వినతి పత్రం సమర్పిస్తాం, ఎమ్మెల్యేలు రాజకీయ దుర్వినియోగం చేస్తున్నారు, రాజ రాజ్యాధికారాన్ని ఇలా అడ్డు పెట్టుకొని అని చెప్తున్నారు. మీరు మీరు పోతారా మీనాక్షి నటరాజన్ గారికి?
ఎస్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారు కూడా మేమందరం కలిసి సమిష్టిగా కలిసి ఆమెకు వినతి పత్రం ఇచ్చేసేసి అవసరం ఉంటే ఢిల్లీకి వెళ్ళైనా కలవాలని చెప్పేసి మేము అందరం నిర్ణయించుకున్నాము. అదేవిధంగా రాహుల్ గాంధీ గారి దగ్గరకు కూడా వెళ్ళి మా సమస్యని మాకు ఎవరైతే అడ్డం చేస్తున్నారో, తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఎమ్మెల్యేలో ప్రేమసాగర్ ఒక ఆయన ఉన్నాడు, మమ్మల్ని ఇంతమందిని ఐదు వందల మందిని ఇబ్బంది పెడుతుందని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర సమితి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా తెలంగాణ మన ఎంటైర్ ఇండియాకు ప్రెసిడెంట్ అయినటువంటి రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున ఖార్గే కూడా ఈ విషయాన్ని అంత దూరం తీసుకోవడానికి మాకు నాలుగైదు రోజుల్లో ఎటువంటి న్యాయం జరగకపోతే వీళ్ళు ఏదైతే లోకల్గా ప్రెషర్ పెడుతున్నారో మేము అంతకంటే ప్రెషర్ పెట్టడానికి కూడా మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. మీడియా
అంటే బాధితులు ఏమంటారంటే కుండా ఇవాళ యథేచ్ఛగా బరి తెగించి భూ కబ్జాలకు పాల్పడుతుండటంతో సామాన్యులు ఇవాళ నష్టపోతున్నారు. ఇవాళ అధికార హోదాతో అన్ని డిపార్ట్మెంట్స్పై రాజకీయ ఒత్తిడి చేయడం ద్వారా అధికారులు కూడా నిస్సహాయతను వ్యక్తం చేసేటటువంటి ఒక పరిస్థితి ఉంది. వారి పట్ల కూడా వీళ్ళు సానుభూతి వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు పోలీస్ డిపార్ట్మెంట్ పట్ల, రెవెన్యూ యంత్రాంగంపై ఇవాళ అన్ని ప్రభుత్వ అధికారులను గౌరవిస్తూనే ఖచ్చితంగా మేము చట్టానికి లోబడే మేము చేస్తున్నాం, తక్షణం ఈ భూమిపై మేము వచ్చి మా భూమి హక్కును సాధించుకుంటున్నామని చెప్పేసి ఇవాళ వీరు కోరుతున్నారు. మరి మంచిర్యాల MLA ప్రేమ్ సాగర్, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటావా? మరి నువ్వు చేసే ఘనకార్యం, భూ కబ్జాల ఘనకార్యం, ఏండ్ల తరబడి నూట యాభై ప్లాట్లు కొని అరవై ఎకరాల చిల్లర భూమిలో ఒక నూట యాభై ప్లాట్లతో అడుగుపెట్టి ఈ భూమి అంతా నాది అని అనేక పేచీలు చేస్తే సామాన్యులు ఇల్లు కట్టుకునేటటువంటి తరాలు తరాలు ఇలా పోయినాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఎన్ని తరాలు పోయినాయి, ఎన్ని తరాలు ఈ భూమిపై తమ భవిష్యత్తును పెట్టుకున్నాయి, తమ కష్టార్జితంతో, తమ శ్రమత చెమట చుక్కతో ఇవాళ తమ రిటైర్మెంట్ సొమ్ముతో ఈ భూమి కొంటే వాళ్ళ కొడుకులకు ఈ యొక్క ఇల్లు కట్టుకునే ఒక భాగ్యం కలవలే. ఎయిటీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా ఇప్పటికి ఎన్ని తరాలు, ఒక మూడు తరాలు ఇవాళ నష్టపోతున్నటువంటి పరిస్థితి. ప్రేమ్ సాగర్, మరి రేపు వీళ్ళు గెలబోతారు. మరి వీరికి ఎటువంటి వీళ్ళు ఒక పరువు నష్టం దావా వేసినా లేకపోతే ఆర్థికంగా కోర్టులో మమ్మల్ని ఇంత నష్టపెట్టిన దావా వేస్తే అప్పుడు ముఖమేడ పెట్టుకుంటారని చెప్పేసి ఈ బాధితులు కోరుతున్నారు. ఈ భూ కబ్జాల వెనుక Medchel జిల్లా కాప్రా మండల రెవెన్యూ పరిధిలో భూ కబ్జాల వెనుక ప్రేమ్ సాగర్ మంచిర్యాల ఎమ్మెల్యేకు అండదండలు ఇస్తుంది ఒక మంత్రి అని బాధితులు jara pailam టీవీతో చెప్తున్నారు. అమ్మ, ఎవరమ్మా ఈ ప్రేమ్ సాగర్ యొక్క భూ కబ్జాలకు మద్దతు ఇస్తున్నటువంటి ఆ మంత్రి ఎవరు?
భట్టి విక్రమార్క అండి.
భట్టి విక్రమార్కనా?
అవునండి. సో మేము యాక్చువల్గా ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్లాట్ ఓనర్స్ అండి. మేము అన్ని మా మా పేర్ల మీద రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, బిల్డింగ్ పర్మిషన్స్ ఉన్నాయి, ఎల్ఆర్ఎస్లు అన్నీ ఉన్నాయి. సో మా స్థలంలో మేము వచ్చి మా బిల్డింగ్ కట్టుకుంటూ ఉంటే అనవసరంగా వచ్చి ఇక్కడ వాళ్ళు అసలు ఓనర్స్ రా వాళ్ళు ఓనర్స్ అంటున్నారు కానీ వాళ్ళు ఎవరు రావట్లేదు. మేము ఓనర్స్ మీకు కనపడుతుంటే మా మీద దౌర్జన్యంగా అద్దె మనుషులను తీసుకొని వచ్చి దౌర్జన్యం చేపిస్తున్నారండి. సో దానికి మేము ఎక్కడికన్నా వెళ్ళడానికి రెడీ అండి. దీని వెనక ప్రేమ్ సాగర్ రావు గారి వెనక భట్టి విక్రమార్క ఉన్నారు. ప్లస్ ఈ ఓనర్స్ అందరిలో కూడా కార్గిల్లో యుద్ధం చేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చాలామంది సీనియర్ సిటిజన్స్ ప్రతిరోజు రావడము, ఎప్పుడెప్పుడు ఈ ప్లాట్లలో ఇల్లులు కట్టుకుందామా, ఎప్పుడు మాది అవుతు మాది అయినా కూడా మేము అక్కడ కాలు పెట్టలేని పరిస్థితి వస్తుంది అనేసి ప్రతి క్షణం వాళ్ళు డయాబెటీస్ ఉండి హైపర్ టెన్షన్ అంటే బీపీలు షుగర్లు ఉంచుకొని కూడా వాళ్ళన్నీ మర్చిపోయి ఇక్కడికి వచ్చి కనీసం మేము కాకపోయినా మా తర్వాత తరం అన్నా ఎంజాయ్ చేస్తుంది అనేసి పోరాడడానికి రెడీగా ఇక్కడ హాజరయ్యామండి అందరం.
అంటే ఒకవైపు రాజీవ్ గాంధీ ఏం కలలు కంటుందంటే భారతదేశం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ర్యాలీ అయిపోతున్నటువంటి పరిస్థితి ఈ బీహార్ ఎన్నికల నేపథ్యంలో. ఇవాళ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఆశయాలకు భిన్నంగా ఇక్కడ ఎమ్మెల్యేలు, మంత్రులు భూ కబ్జాలకు పాల్పడితే కాంగ్రెస్ పార్టీని ఎవరు నమ్మేది? అందుకే బాధితులు అంటున్నారు. ఇవాళ ఏఐసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ ఒక పో అందరికీ న్యాయం చేస్తానని ఒక నమ్మకంతో రాహుల్ గాంధీ ఇక్కడికి పంపించిండు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా తెలంగాణకు. ఆమె సమక్షంలో మా గోడును వెళ్ళబుచ్చు వెళ్ళబుచ్చుకుంటామంటున్నారు. మరి ఇప్పటికైనా మీరు ఇవాళ భట్టి విక్రమార్క గారు మంత్రి, మీ పేరు ఇక్కడికి వస్తుంది. మరి మీరు పబ్లిక్లో బద్నామయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. రాహుల్ గాంధీ ముందు మీకు మచ్చ వచ్చేటటువంటి పరి ఇవాళ అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి తక్షణం ఇవాళ ఏం చేస్తావో ఏం సంగతో, ఇవాళ మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ను అదుపులో పెట్టు. భూ కబ్జాలకు కళ్ళెం వేస్తేనే కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్టని కాపాడుకోగలుగుతారు. రేపు రేపు ప్రజల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఇమేజ్ను కూడా మీరు పెంచుకోగలుగుతారు. రేపు జరగనున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేట్ మున్సిపల్ ఎన్నికల్లో ఈ హైదరాబాద్ నగర, గ్రేటర్ హైదరాబాద్ నగరం చుట్టూ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి భూ కబ్జాల భాగవతాలతో తన యొక్క యొక్క ప్రతిష్టను, తన యొక్క ప్రజల్లో ఉన్నటువంటి తన యొక్క బలాన్ని కోల్పోయేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ ముందు తల ఎత్తుకునేటటువంటి పరిస్థితి మీకు ఉండదని చెప్పేసి jara pailam టీవీ వీరి ద్వారా మీకు తెలియజెప్తుంది.
నువ్వు ఎంఆర్ఓవా?
నేను నిన్ను అడగట్లేదు, నీ దగ్గరికి రాలే.
నువ్వేమైనా వర్క్ చేస్తున్నావా? నువ్వెందుకు చేపిస్తున్నావు మళ్ళా?
మా ప్లాట్స్ ఉన్నాయి, ఉన్నాయి.
అరే ఉంటే మీ పార్ట్స్ ఉంటే మీరు కోర్టు త్రో రండి, కోర్టు త్రో రండి మీరు.
నీదేమన్నా ఉందా? నీ నువ్వు
నువ్వు క్వశ్చన్ చేస్తున్నావు, నువ్వేమన్నా నువ్వేమన్నా ఆఫీసరా? నువ్వు చెప్పనవసరం లేదు నాకు కూడా. నువ్వు చెప్పనవసరం లేదు.
ఎవరైనా ఒకరు మాట్లాడండి. ఆగండి అమ్మా, అందరు పిలుచుకుంటే మాట్లాడకండి.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
మాత్రం ఆపాలా? కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, తెలుస్తుంది. మీరు చేయండి, మేము చేస్తే తెలుస్తుంది.
చెప్పు.
నీ ప్లాట్ లో మేము వచ్చి అడుగు సాఫ్ చేస్తే అప్పుడు అడుగు.
అప్పుడు అడుగు. ఒకటే ఉండు, నీ సైట్ మొత్తం నీదా? నీ సార్ వదిలే.
పర్మిషన్ కూడా ఇచ్చింది.
మీరెవరో తెలుసు, మేమెవరో మీకు తెలియదు. ఇప్పుడు ఈ ప్లాట్ ఉంది అనుకో, నువ్వు చేసుకొని వద్దంటలేదు నీ ప్లాట్.
మీ ప్లాట్ నుండి చేసుకోగా మేము అడ్డు పడితే అప్పుడు అడుగు.
నీకేమంటే తీసుకో.
మీ దానిలో ఎవరికైనా వచ్చి ఇది మా సార్.
ఇది వాళ్ళకి చెప్పుకో వెళ్ళి.
గురించి.
లేదా ఇది అన్న నా ప్లాట్ ఇది, నేను చేసుకుంటాను.
ఓనర్స్.
చూడాలి.